నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మాజీ మంత్రివర్యులు దివంగత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఏడులో శ్రీకాళహస్తీశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీను ప్రారంభించారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో స్కిట్ కళాశాల మూతపడింది. దీన్ని తిరిగి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్కిట్ కళాశాలను పునః ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కిట్ కళాశాల మా నాన్నగారి కల అని, ఈ కళాశాలలో తిరిగి పునఃప్రారంభం చేయడం నాకు ఎనలేని అనుభూతిని కలిగించిందని, ఈ పునః ప్రారంభంలో సహాయ సహకారాలు అందించినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను. జై బొజ్జల, జై జై బొజ్జల. లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి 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 నాయకత్వం. గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను,
గోపాలన్న ఆశయాల్ని, గోపాలన్న ఆశయాల్ని, గోపాలన్న ఆశయాల్ని, గోపాలన్న సాధియాల్ని, గోపాలన్న ఆశయాల్ని.
జై జై బొజ్జల.
నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం,
బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం,
బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. జై బొజ్జల, జై జై బొజ్జల, జై బొజ్జల, జై జై బొజ్జల, జై బొజ్జల, జై జై బొజ్జల. బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం.
గోపాలన్న ఆశయాలను, సాధిద్దాం, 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 సాధిద్దాం. జై బొజ్జల, జై బొజ్జల. బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. సాధిద్దాం, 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 సాధిద్దాం. గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను.
వర్క్ స్టార్ట్ అయింది, కొండ చుట్టూ వర్క్ స్టార్ట్ అయింది. ఇవన్నీ మీరు ఎందుకు చేయలేదు? మొన్న హాస్పిటల్ పోయింటే అక్కడ స్టిక్కర్ వేసింది. దేనికి? మధుసూదన్ రెడ్డి ఓపెన్ చేశాడు, స్టిక్కర్ వేసింది. దాన్ని పట్టుకొని మా నాయనకి పత్రం ఇస్తాడు. కనీసం ఆధారం మంచి పని చేశారు మధు, మా నాయనకి ఇచ్చావు. పోనీ వైసీపీ కూడా ఇచ్చుంటే అది దరిద్రంగా ఉండేది. ఆనందంగా ఉంది, మా నాయన పత్రం ఇచ్చాడు. నేనైతే ఎక్కడ మీ పెట్టిన శిలా పథకాలు ఎక్కడ ముట్టుకోలే, ఏమి చేయలే, మొత్తం తిరుక్కోను. పెట్టిన శిలా పథకాలు ఒకటన్నా ఏడన్నా మిస్సింగ్ ఉంటే చెప్పు, నా డబ్బులతో నేను చేపిస్తాను, ఇబ్బంది లే. అంటే ఈయన శిలా పథకాల మీద ఇంట్రెస్ట్ దీని మీద పెట్టుంటే ఆ రోజు శ్రీకాళహస్తి ఎంత బాగుపడింది. ఐదు సంవత్సరాలు శ్రీకాళహస్తిలో ఉన్న పబ్లిక్ జీవితాలన్నీ నాశనం చేసాం, వ్యస్తవస్తం చేసాం. Land grabbing, sand grabbing, gravel grabbing, ఇక్కడ పడితే అక్కడ కబ్జాలు, ఈ రకంగా ఎంత అస్తవస్త పెట్టిన వ్యవస్థని ఈ పద్నాలుగు నెలల్లో దాన్ని చక్కబెట్టామంటే అది ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధి అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, నిజంగానే ఆ ఈ రోజున్న దీంట్లో ఇంకొకటి చెప్తున్నా, మీకు వచ్చిన దీంట్లో ఇక్కడి నుంచి ఎంతో మంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ కింద పెడుతున్నాను. అట్నే ఒక ఐదు సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కోర్సెస్ అవి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆ ఐదు courses seventy thousand rupees per annum fix చేయడం జరిగింది. దాంట్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ కాలేజ్కి ఇచ్చారు, ఆన్లైన్లో కూడా పెట్టారు. సో నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో కూడా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మొత్తం కూడా టాప్ క్లాస్గా రెడీ చేస్తాం. ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా మరి నాకు తెలిసి నెక్స్ట్ వర్కింగ్ డే అంటే రేపు అంతా ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చేస్తుంది. So we are opening it with a grand welcome to Lokesh గారు. కానీ ఒకటి మాత్రం శ్రీకాళహస్తి ప్రజలందరి తరఫున, నా తరఫున కోరుతున్నా, దయచేసి లోకేష్ అన్న వచ్చి ఇది ఓపెన్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. తప్పకుండా మోస్ట్ లైక్లీ ఫస్ట్ అన్న సెకండ్ అన్న వారి టైం బట్టి నేను విజయవాడకు పోతున్నాను. విజయవాడకు పర్సనల్ గా ఆయన స్వామివారి ప్రసాదం ఇచ్చి, ఇంకోటి కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, చిన్నోడైనా నాకన్నా చిన్నోడు, నేను చిన్నోడైనా చెప్తున్నా, ఆయనకు పాదాభివందనాలు చేస్తాను నేను లోకేష్ అన్నకి. అట్నే సార్ చంద్రబాబు నాయుడు గారు, మీకు పర్సనల్ చెప్తున్నాను, మీ రుణం ఎప్పుడు మేము మర్చిపోలేదు. కాళహస్తి అంతా కూడా మీకు, లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు మీరు it's the biggest gift you can ever give me in my life. మా జీవితంలో నాకు మంత్రి పదవి ఇచ్చినా కూడా ఇంత ఆనందం ఉండేది కాదు, కానీ ఇది ఇచ్చడం వల్ల నిజంగానే మా జన్మ ధన్యం అయిపోయింది. బొజ్జల కుటుంబం ఉన్నంత కాలం, శ్రీకాళహస్తి కుటుంబం, శ్రీకాళహస్తి స్కిట్ కాలేజ్ ఉన్నంత కాలం బొజ్జల కుటుంబం గురించి ఇక్కడ నుంచి మాట్లాడుకుంటా ఉంటాం. ఎంతో మంది చదువుకుంటారు. సో దీనికన్నా నాకు చాలు సార్, ఈ జన్మకి చాలు. నాకు జీవితాంతం నేను, మా భార్య, మా అమ్మ మీకు ఎల్లకాలం రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాను. విద్యార్థులు వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను, ఎవరైతే ఇక్కడ చదివి డబ్బు కట్టుకోలేక మరి సర్టిఫికేట్ కూడా తీసుకోలేకుండా ఇంకా ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చే టూ డేస్లో రావాలి, వచ్చి నన్ను కలవాలి. తప్పకుండా సార్ దగ్గర నుంచి వచ్చి వీసీ గారిని కల్పిస్తారు, ఈఓ గారిని కల్పిస్తారు. వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దానికి దానికి సంబంధించి ఏమైనా పేమెంట్స్ ఉంటే అది దాని నైంటీ నైన్ పర్సెంట్ దాన్ని వే ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ ఎక్కడన్నా కొద్ది కొద్దిగా ఉంటే మినిమం ఏదైనా కట్టించుకొని, ఎందుకంటే ఆ కాలేజ్ తరఫున ఇవ్వాలంటే ఎంట్రీస్ ఉండాలంటే దాని మినిమం ఏదో కట్టించుకొని టెన్ పర్సెంట్ ఏదో కట్టించుకొని అందరికి కూడా ఇచ్చేయడం జరుగుతుంది.
ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ అవన్నీ ఎట్లా మనం చేసేసాము?
ఆ క్వశ్చన్స్ అన్ని కూడా వీసీ గారు మాట్లాడతారు. ఎందుకంటే ఫ్యాకల్టీకి నాకు, ఎందుకంటే ఎమ్మెల్యేగా నా పని చేసి తెచ్చిపెట్టా, అక్కడి నుంచి సారు బాధ్యత
సార్ ఇంకోటి సార్ ఇంకోటి అంటే మీరైతే అంటే సార్ అంటే ఒకటైతే మీరైతే ఇన్ని ప్రారంభించాలంటున్నారు, మీరైతే కేవలం స్టిక్కర్లు మాత్రమే అంటిస్తున్నారు అంటూ ఆయన చెప్పడం కూడా జరిగింది. నిన్న ఒక స్టిక్కర్ పెరుగుతూ కూడా చెప్తున్నాడు,
చెప్పే కదన్నా. ఇప్పుడు స్టిక్కర్లు
స్టిక్కర్ కి గోడ కంటించిన స్టిక్కర్ పెరిగి దో ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి, మా మేము ఓపెనింగ్ చేస్తే మా దాని మీద స్టిక్కర్లు వేసారంటూ కూడా చెప్పారు.
స్కిట్ కాలేజ్ తెచ్చింది ఎవరు ఈరోజు? స్కిట్ కాలేజ్ తెచ్చింది ఎవరన్నా? ఈ రోజు తెచ్చింది ఎవరు? Shivam to Shivam road sanction చేసింది ఎవరు? కొండ చుట్టూ రోడ్డు శాంక్షన్ చేసింది ఎవరు? ఇప్పుడు శాంక్షన్ తెచ్చింది ఎవరు? హాస్పిటల్ కి ఇప్పుడు ఇప్పుడు ఇరవై లక్షలు తెచ్చింది ఎవరు? ఇంకా రూరల్లో నీకు వచ్చిన వెంటనే ఆ యాభై లక్షలు పెట్టి మొత్తం సివిల్ క్లీనింగ్ చేసింది ఎవరు? దాని తర్వాత మాస్టర్ ప్లాన్ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? రోడ్ వైడింగ్ చేసింది ఎవరు? డివైడర్స్ పెట్టించుకొని మొత్తం అక్కడ ఎంట్రన్స్ లో ఆ శిల్ప శిల్ప శిల్పాలు చెక్కించుకొని అన్ని పెట్టించి చేసింది ఎవరు? అంటే బీసీ హాస్టల్ చేసింది ఎవరు? మొత్తం డబ్బులు లేకపోతే సొంత డబ్బులు చేసింది ఎవరు? ఎనభై ఐదు లక్షల నుంచి మూడు కోట్ల యాభై లక్షలు పెంచింది ఎవరు? టెంపుల్ ఇన్కమ్ పెంచింది ఎవరు?
స్టిక్కర్ గురించి మాట్లాడుతున్నాం. ఎక్కడో వాడు ముఖానికి ఒక స్టిక్కర్ వేసాడని చెప్పి అది పీకి ఓరాటి వాడు దొరక దొరక దొరికింది. ఎవడు వాడేసుకొని తీసాడో మనకు తెలియదు. ఆడేదో స్టిక్కర్ పీక్కొని నేనే దాని దానికి శిలా పలకాలంటే ఈ- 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 దానికన్నా హాస్యాస్పదం ఉంటుందన్న.
రంగులు వేసుకునే అలవాటు మనం అభివృద్ధి.
ఆ నేను ఇంకోటి అడుగుతున్నా, చెట్లకు రంగులేసింది ఎవరు మూడు రంగులు? ట్యాంకులకు రంగులేసింది ఎవరు మూడు రంగులు? హాస్పిటల్ మూడు రంగులు వేసింది ఎవరు? ఆ పుస్తకాల్లో ముఖాలు పోస్టర్ వేసింది ఎవరు? ఎవరికి? ఇటుకో ఇల్లుకి రంగులు వేసింది ఎవరు? దాని తర్వాత శ్మశానానికి శ్మశానానికి దాంట్లో శవాలకు రంగులు వేసింది ఎవరు? ఆఖరికి క్రికెట్ కిట్స్ మీద ముఖాలు ఎవరున్నాయి? పుస్తకాల్లో ఎవరు ముఖాలు ఉన్నాయి? బ్యాగ్ మీద ముఖాలు ఎవరున్నాయి? ఇది సిగ్గులేనితనం అండి. ఆ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పుస్తకాల మీద ఎవరి పేరు ఎవరున్నాయి? ఆ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఆ గని గనం మీద రాళ్ళుంటాయి, హద్దురాలు, దాని మీద ఎవరు ఫోటోలు ఉన్నాయి? ఈ ఇక్కడ పరాకష్ట అండి. జనాలు అందరూ చూస్తున్నారయ్యా.